రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తానని గత ఎన్నికల సమయంలో హామీ ఇచ్చాడని, ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చుకోవాలని, లేని పక్షంలో జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సి వస్తుందని PDSU నూతనంగా ఎన్నికైన కమిటీ డిమాండ్ చేశారు. ఇరవై ఐదు మందిని PDSU రాష్ట్ర నూతన కమిటీని ఏర్పాటు చేసుకున్న అనంతరం nellore అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలు అయినటువంటి రైల్వే, రక్షణ రంగం, విమానయానం, బొగ్గు గనులు ఒక్కొక్క ప్రభుత్వ రంగ సంస్థని ఈ రోజు అదాని అంబానీలకి తాకట్టు పెడతా ఉన్నారు. ప్రధానంగా రైల్వేలో ఈ రోజు మూడున్నర లక్షల గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు ఖాళీ ఉంటే గత తొమ్మిదిన్నర ఏళ్ళుగా ఒక్క గ్రూప్ ఫోర్ ఉద్యోగాన్ని కూడా ఈ రోజు మోదీ ప్రభుత్వం భర్తీ చేయలేదు. ఇదే పద్ధతిని రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తా ఉన్నారు. ఎందుకంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను విన్నాను, నేను ఉన్నానని పాదయాత్రలో చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నరేళ్ల కాలంగా ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా భర్తీ చేయలేదు. ఈ రాష్ట్రంలో రెండున్నర లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, యాభై వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పదివేల ఏకోపాధ్యాయ పాఠశాలలు అనేవి ఉన్నాయి. గత నాలుగున్నర ఏళ్ళుగా నాలుగు వేల ప్రభుత్వ పాఠశాలలు దళిత వాడల్లో ఉన్నటువంటివి, ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటివి, పేటల్లో వాడల్లో ఉన్నటువంటి పాఠశాలని మూసివేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దక్కిందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈ మూడు రోజులుగా nellore నగరంలో నిర్వహించుకున్నటువంటి PDSU రాష్ట్ర మహాసభలు విద్యారంగంలో వస్తున్నటువంటి మార్పులకి విద్యారంగ సంస్థలతో పాటు నిరుద్యోగ సమస్య పట్ల భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని, డిసెంబర్ ఇరవై రెండున జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని, అదేవిధంగా ఎటువంటి షరతులు లేకుండా విద్యా దీవెన, వసతి దీవెన.
ఈరోజు దేశంలో రాష్ట్రంలో చదువుకున్న విద్యార్థి ఈరోజు మనకు అనేక రకాల లేక ఉద్యోగాలు దొరుకుతున్నాయి. ఈరోజు మనం చూసినాం, మొన్న జరిగిన ఎన్నికల్లో చదువుకున్న ఒక విద్యార్థికి ఉద్యోగం ఇవ్వకపోగా ఒక బర్రెలెక్క అని చెప్పి మన పేరు పెట్టి చేస్తున్నాం. అంటే విద్యార్థులు చదువుకుంటే బర్రెలెక్కని గొర్రెలెక్కని అని చెప్పి పేర్లు పెట్టి ఈరోజు వాడుకోవడం తప్ప ఆ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాల్సిన ఆలోచన ఈ ప్రభుత్వం లేదు. అందువల్ల ప్రతి చదువుకున్న విద్యార్థికి హక్కులు ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు విద్య వైద్యాన్ని అంగట్లో సరుకులాగా ఈరోజు మనం కొంటున్నాం. అందువల్ల వెంటనే ఈరోజు గోళ్లకు సున్నాలు వేయడం కాదు, ఈరోజు అందుకు మొత్తం కాదు, ఈరోజు మొత్తం డిఎస్సీ ప్రకటించి ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో పద్నాలుగు రూపాయలతో ఈరోజు విద్యార్థులు భోజనం చేస్తున్నాం. ఈరోజు ఒక్కరోజు టిఫిన్ తినాలంటే వేల ఖర్చులు అవుతున్నాయి. ఎమ్మెల్యేలు ఎంపీలు జీతాలు పెంచుకున్నారు. ఈరోజు సాంఘిక సంక్షేమ రంగాలైనటువంటి హాస్టల్స్ ఈరోజు అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద ఏ ఏ పార్టీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మాట్లాడే పాపన పోలేదు.
అందువల్ల విద్యార్థుల ఓటు హక్కును, విద్యార్థుల నిరుద్యోగ హక్కును భవిష్యత్తులో చూపించే తొందరలో ఉంటుంది. అందువల్ల వెంటనే విద్యారంగం సంబంధించినటువంటి ఉద్యోగాలు కానీ ఖాళీ పోస్టులు కానీ భర్తీ చేయకపోతే విద్యార్థులు అంటే విద్యార్థుల సత్తా ఏంటో మన తెలంగాణ చూపించారు, భవిష్యత్తులో ఆంధ్రాలో చూపిస్తాం. వెంటనే ఖాళీగా ఉన్న టీచర్లు భర్తీ చేయాలి. విద్యారంగం సంబంధించినటువంటి జీవోలు కూడా వదిలే ఫీజు దాదాపు పదిహేడు పద్దెనిమిది గవర్నమెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పుడు విధులు లేక కొన్ని కాలేజీలు సర్టిఫికెట్లు పెట్టుకొని అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఏ ఒక్క ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ ఆ దాన్ని ఏం మాట్లాడట్లేదు. వెంటనే ఈ విద్యారంగ సంస్థ పరిశీలించకపోతే పీడిఎస్ సంస్థల భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు చేస్తారని చెప్పి మేము హెచ్చరిస్తాము.
వీళ్ళు రాష్ట్రంలో దాదాపుగా ఏకోపాధ్యాయ పాఠశాలలు దాదాపుగా పదివేలకు మించి ఉన్నాయి. పదివేలకు మించి ఉన్నప్పుడు ఆ పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు భవిష్యత్తు ఏం కావాలని చెప్పేసి మేము ఈరోజు PDSU విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి దాదాపుగా ఒక యాభై లేదా అరవై మంది విద్యార్థులకు ఒకే ఉపాధ్యాయుడు ఒకటో తరగతి నుంచి మూడో తరగతి వరకు లేదా ఐదో తరగతి వరకు, ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు ఒక ఉపాధ్యాయుడు ఇంతమంది పిల్లలకి ఏ విధంగా చదువు చెప్పగలుగుతాడని చెప్పేసి ఇదంతా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి పీడిఎస్యుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి గత ప్రభుత్వంలో పాఠ్య పుస్తకాలతో పాటు మధ్యాహ్న భోజనాన్ని కూడా అమలు చేసి పథకాలు ఏర్పాటు చేసిండ్రు. అక్కడి నుంచి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు మధ్యాహ్న భోజనాన్ని దాన్ని తొలగించడం జరిగింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు వేయలేమని చెప్పేసి కరాఖండిగా చెప్పినటువంటి సందర్భం. ఇంకా ప్రభుత్వ పాఠశాలలో మీరు కల్పించినట్టు కల్పిస్తున్నటువంటి వసతులు ఏంటి అంటే మీరు ప్రభుత్వం అనే పేరు పెట్టుకొని ప్రభుత్వాలు ఉన్నటువంటి ఆ ఆస్తులన్నీ మీరు జప్తు చేసుకునే విధంగానే మీరు నడుస్తున్నారే తప్ప ఆ ప్రభుత్వంలో చదువుతున్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఆ ప్రభుత్వంలో చదువు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి టీచర్లు కావచ్చు, మీరు కల్పిస్తున్నటువంటి కనీస వసతులు కూడా లేకపోవడం. ఈరోజు కనీసం ప్రభుత్వ పాఠశాలని మేము కొన్ని సందర్శించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కనీసం తాగడానికి మినరల్ వాటర్ సదుపాయాలు కూడా లేనటువంటి దారుణమైన పరిస్థితి ఉంది.